దానం చేస్తే జీవిత పర్యంతం హిమాలయములలో ఉండి అక్కడ తపస్సు చేస్తారు కదా, వాడికి ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం మీ ఖాతాలో పడుతుంది. ఇది కాశీ. ఇంకా ఆయన చెప్తున్నాడు, తులా పురుష భారము అంటే మీరు ఇప్పుడు ఎంత బరువు ఉన్నారో అంత బరువు ఉన్నటువంటి బంగారాన్ని దానం చేస్తే, అంటే మన ఇందాక నేను చెప్పాను కలిక కలియుగంలో పాపము నాలుగు ఇందలు ఉంటుంది. ఒకటి ధనం అని చెప్పాను, రెండవది డబ్బు బంగారంలో ఉంటుంది. కలి ప్రవేశమే బంగారము. కాబట్టి నా ఎత్తు బంగారము నేను దానం చేస్తే అప్పుడు పాపం అంతా పోతుంది. కానీ మనం చేయగలమా కలికాలంలో? అందులో ఇప్పుడు అస్సలు చేయలేమేమో. కానీ పాపం ఈ ఫలితం కావాలి బిడ్డలకి అనుకున్నాడు విశ్వనాథుడు. అందుకని మీరు కాశీ వచ్చి ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చాడనుకో, ఆ వీడు ఎంత బరువు ఉన్నాడో అంత బరువు బంగారాన్ని ఇచ్చిన ఫలితము నేను వేసుకుంటా నా ఖాతాలో వేసుకొని ఆ వీడికి పుణ్యం ఇచ్చేస్తాం, వీడిని మోక్షానికి తీసుకెళ్దాం, వీడిని కైలాసానికి తీసుకెళ్లి నా భార్య అయినటువంటి పార్వతి చేత భోజనం పెట్టిద్దాం అనుకుంటాడు. ఇది అన్నమాట. అంటే మనకున్నటువంటి దానాలలో పదహారు దానాలు ఉన్నాయి. అందులో గోదానము, భూదానము, హిరణ్య దానం అంటే బంగారు దానం, అలాగే రజత దానము. అంటే అసలు దానం అనేది ఎందుకు వచ్చింది అంటే ఇందాక నేను చెప్పినట్టు ఒకరికి సంపాదించే అవకాశం ఈశ్వరుడు ఇస్తాడు. పూర్వజన్మలో వాడి సుకృతం అది. కాబట్టి వాడికి ఈ జన్మలో సంపాదించేదానికి అవకాశం దొరుకుతుంది. కానీ అందులో ధర్మం ఉందో అధర్మం ఉందో నీకు తెలియదు. ఆ ధర్మము అధర్మము నుంచి రక్షించడానికి నువ్వు దానం చేయాలి. పాపం కర్ణుడికి ప్రమేయము లేకుండానే కౌరవుల పక్షానికి వెళ్ళిపోయాడు. పాపం తనకు తెలిసి కౌరవులతో స్నేహం చేయాలి, దుర్యోధనికి స్నేహం చేయాలి అనుకోలేదు. కానీ అలాంటి పరిస్థితి ఏర్పడింది. అయిపో అయినప్పటికీ దుర్యోధనుడితో ఉన్నాడు, తెలుసుకున్నాడు ఆ దుర్యోధని దగ్గర అధర్మము తప్ప ధర్మము లేదు. కానీ నేను ఇప్పుడు మార్చలేను వాడిని, ఎందుకంటే వాడు ఒక రాజకుమారుడు, నాకే ఒక రాజ్యాన్ని ఇచ్చాడు వాడు, నా స్నేహితుడు. కానీ నా మాట వాడు వినడు. కాబట్టి నేను ఇంకంటే తప్పదు, నేను వాగ్దానం చేశాను, నీ స్నేహాన్ని చేస్తాను, నీతో ఉంటానని తెలియనటువంటి సమయంలో వాడికి వాగ్దానం చేశాను. కాబట్టి నేను ఇప్పుడు నా పాపాన్ని ఎలా కడుక్కోవాలి? ఏమవుతుందా? అంత జ్ఞాని అయినటువంటి సాక్షాత్ సూర్యనారాయణుడు కుమారుడు ఆయన. అలాంటి ఆయన అందుకే ఎప్పుడు దానం చేస్తూ ఉండేవాడట. దాన వీర శూర కర్ణ అని పేరు ఆయనకి. అంటే ఆయన దగ్గరికి ఎవరన్నా వెళ్ళారనుకోండి, ఏది కావాలంటే అది ఇచ్చేసేవాడు. ఎందుకంటే నేను తెలుసో తెలియకో కౌరవుల పక్షమున ఉన్నాను.
అర్థమవుతుందా? అందుకు దానం వచ్చింది. కాబట్టి ఇది దానం అంటే మనం సంపాదించే దానిలో, మన నడవడికలో, మన ఆలోచనలో ఎంత ధర్మం ఉందో మీకు తెలియదు, ఎందుకంటే అది ఈశ్వరుడికే తెలుస్తుంది. కాబట్టి ఇదన్నమాట. ఈ అవిముక్త క్షేత్రంలో విశ్వేశ్వరుని కానీ లేదా ఇప్పుడు నేను చెప్పినటువంటి అవిముక్తేశ్వరుని కానీ ఒక్క నిమిషం మీరు ధ్యానం చేస్తే ఒక మహాయోగి తన జీవిత పర్యంతం చేసిన ఫలితం మీ ఖాతాలో పడిపోతుంది. అంటే మన సంసారంలో ఉండి పిల్లలు ఉండి అన్ని చేసుకుంటూ మన కాశీలో వెళ్ళి ఒక విశ్వనాథుడి దగ్గర, అంటే మీరు విశ్వనాథుడి మందిరానికి వెళ్ళారు కదా, ఈ విశ్వనాథుడి మందిరానికి వెళ్ళినప్పుడు మీరు దర్శనం చేసుకుని ఇలా వెనక్కి వస్తారు కదా, అక్కడ ఒక మండపం ఉంటుంది. ఆ మండపం మధ్యలో ఒక శివలింగం ఉంటుంది. తర్వాత తొమ్మిది శివలింగాలు అలా ఉంటాయి. ఆ మధ్యలో ఉన్న శివలింగమే అవిముక్త లింగము. ఇప్పుడు దాని గురించే నేను చెప్తున్నది. అంటే మీరు విశ్వేశ్వరుణ్ణి ఈ అవిముక్త లింగాన్ని కానీ మీరు చూసారనుకోండి, మీరు ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఫలితాన్ని పొందుతారు. అక్కడ తొమ్మిది శివలింగాలు ఉన్నాయని చెప్పారు కదా, ఆ తొమ్మిది శివలింగాలు పాండవులు ప్రతిష్ఠించినవి నవగ్రహముల ప్రతీకగా. ఒకవేళ మీరు అక్కడ వెళ్ళినప్పుడు ఒక పెద్ద లింగం మధ్యలో ఉంటుంది. ఆ మధ్యలో ఉన్న పెద్ద లింగం పక్కనే ఇంకొక చిన్న లింగము ఇలా చప్పిటిలాగా ఉంటుంది. ఆ లింగాన్ని బాగా శనివారం రోజు వెళ్ళి కొన్ని నువ్వులు నువ్వుల నూనె కానీ పోస్ట్ చేస్తే మీకు సాక్షాత్ శని భగవానుడికి అభిషేకం చేసిన ఫలితం మీ ఖాతాలో వస్తుంది. ఈ అవిముక్త క్షేత్రం ముందు ఆకలి దప్పికలను అదుపులో పెట్టుకుని ఇంద్రియములను అదుపులో పెట్టుకున్నట్లయితే ఒక గొప్ప యోగి జీవిత పర్యంతము కొన్ని ఉపవాసాలు నియమాలు ఉన్నట్లయితే ఎంత ఫలితం వస్తుందో. అంటే కాశీకి రాగానే ఏం చేయాలంటే మనకి ఇక్కడ అరవై వేల మంది విఘ్న దేవతలు ఉంటారు. ఎంతమంది ఉంటారు? మళ్ళీ చెప్పండి గట్టిగా, ఎంతమంది ఉంటారు? ఈ అరవై వేల మంది విఘ్న దేవతలు ఏం చేస్తుంటారంటే, మనం కాశీ వచ్చామనుకో, ఆ వీడి చేత పాడు పనులు చేయించాలి. ఎందుకంటే వీడి పుణ్యాన్ని కరగదీసి వీడి ముందు కాశీ నుంచి పంపించాలి. ఎందుకంటే అందరికీ మోక్షం ఇస్తే ఎట్లా? అర్థమవుతుందా? కాబట్టి ఆయన ఏం చేస్తారంటే, ఈ అరవై వేల మందిలో ఉన్నటువంటి విఘ్న దేవతలు ఏం చేస్తారంటే, మీరు కాశీ చూడగానే అబ్బా ఇదేంటి అంత మురికి మురికిగా ఉంది, ఇదేంటి అంత చెత్త చెత్తగా ఉంది, ఇదేం కాశీ అనే మాట అనిపిస్తారు. అందులో మీ పాపం కొంత పోయింది. తర్వాత ఇక్కడ రాగానే గబగబా ఏదో ఒకటి చూసేస్తారు, గబగబా తినేస్తారు. ఈ తినడం వల్ల మీకు అనకూడదు కానీ ఏదో డైజెషన్ ప్రాబ్లం అయ్యి రెండు రోజులు రూమ్ లోనే బాత్రూమ్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అర్థమవుతుందా? ఇప్పుడు వచ్చారు పాపం చలికాలం, ఇప్పుడు మీరు పది గంటల దాకా కూడా బయటికి రాలేని పరిస్థితి ఏర్పడుతుంది.